హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో ఈవినింగ్ ఉండి నైట్ వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యూట్యూబ్ కొత్తగా హైప్ అనే ఆప్షన్ ఇచ్చింది, హైప్ కూడా ఇవ్వండి. హైప్ మీరు ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుద్ది. ఇంకా సాయంకాలం 4:30 ఇలా అయినప్పుడు స్నాక్స్ చేయడానికి ఉల్లగడ్డ బజ్జీ చేయడానికి అయితే పొయ్యి వెలిగించుకున్నాను. ముందైతే పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆ నూనె అయితే వేసుకున్నానండి. నూనె వేడయ్యేలోపు ఉల్లగడ్డల్ని నీట్గా క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకుంటాను. 3 ఉల్లగడ్డలు అయితే తీసుకున్నాను. మీకు చూపించడానికి 3 తీసుకున్నా కానీ మూడల్లా కూడా బజ్జీ ఏం చేయటం లేదు. 2 మాత్రమే బజ్జీ చేసి ఒకటి ఇంట్లో పెట్టేస్తున్నాను. ఇంక 2 అయితే ఇంట్లో ఉన్నాయి, రేపు కూరకు పనికి వస్తాయి. ఉల్లగడ్డ తాలింపు కానీ లేకపోతే కూర అయినా చేసుకోవడానికి ఉంటాయి కదా. 3 చేశాను అనుకోండి చాలా ఎక్కువ బజ్జీలు అయిపోతాయి. ముగ్గురమే ఉన్నాం కదా, తినలేము. అందుకని 2 కట్ చేసేసి అయితే బజ్జీ చేస్తున్నాను. ఈ బజ్జీలకి సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లగడ్డ. ఈ ఉల్లగడ్డ తురుముకునేది అయితే ఉంటుందండి, సన్నగా లేసిల్లాగా వస్తాయి తురుముకునే దాంతో చేసుకుంటే. ఇంట్లో ఉంది కానీ సరిగ్గా అయితే అది వర్క్ అవటం లేదండి. మరీ సన్నగా పల్చగా పేపర్లా వస్తున్నాయి బజ్జీలకి. అంత సన్నగా ఉంటే పనికిరావు, అందుకని కట్ చేసేసుకున్నాను. ఇంకా ఈ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నీటిలో వేసుకొని. ఇప్పుడైతే పిండి కలుపుకుంటున్నాను. శనగపిండి ఒక కప్పుతో తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండి తీసుకున్నాను. బియ్య పిండి శనగపిండి మొత్తం నీట్గా కలిపేసుకొని దాని తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. కారం ఉప్పు కొద్దిగా మేము ఎక్కువే వేసుకుంటామండి, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకొని కలుపుకుంటే అయిపోతుంది. బియ్యం పిండి మాత్రం ఖచ్చితంగా వేయండి. బియ్యం పిండి వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీగా వస్తాయి, తినడానికి బాగుంటాయి. కొంతమంది సోడా ఉప్పు వేసుకుంటారు. సోడా ఉప్పు అయితే ఇంట్లో లేదండి, అందుకని నేను వేసుకోవటం లేదు. మీకుంటే మీరు వేసుకోండి. ఇంకా బాగా రావాలంటే వేడి ఆయిల్ ఈ పిండిలో వేసుకొని దాని తర్వాత పిండి ఉండలు లేకుండా నీరు వేసుకొని అయితే ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. మనకి మరీ ఈ పిండి చిక్కగా కాకుండా అలానే పలచగా కాకుండా మన చేతికి తగిలితే ఎంత మందంలో అయితే వస్తుందో అదే మందము ఉల్లగడ్డకు కూడా వస్తుంది అనమాట. మనం చేతితో చూసుకుంటే అర్థమైపోతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా నూనె అయితే నీట్గా వేడైపోయింది, అందుకని ఉల్లగడ్డ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఆ ఉల్లగడ్డని ఈ పిండిలో అయితే నీట్గా ముంచేసుకొని ఎక్కడ గ్యాప్ లేకుండా ముంచేసుకొని ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఈ ఉల్లగడ్డ బజ్జీ చాలా బాగుంటుంది, వర్షం పడేటప్పుడు తింటే భలే ఉంటుందండి.
కానీ ఈరోజు ఏం వర్షమేం లేదు, కాకపోతే చాలా రోజులు అయింది చేసి తినాలనిపించింది, అందుకని చేశాను. ఇంట్లో శనగపిండి బియ్యం పిండి కూడా ఉన్ను. ఇంకా ఉల్లగడ్డలు అయితే ఒక అరకిలో దాకా ఉందండి. మేమైతే ఉల్లగడ్డ అంటాము, చాలామంది ఆలుగడ్డ అంటారు కదా, ఆలుగడ్డలు అయితే ఉన్ను. ఆ ఆలుగడ్డలు ఉన్నాయి కదా అనేసి బజ్జీలు అయితే చేశాను. నాకు చాలా ఇష్టము ఆలు బజ్జీ కాడికి మిరపకాయ బజ్జీ అయితే ఇంకా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు తింటే భలే ఉంటుంది మిరపకాయ బజ్జీ. అరటికాయ బజ్జీ అయితే నాకు అంతగా నచ్చదు, ఎందుకో అంత బాగున్నది అని అనిపించదు. ఉల్లగడ్డ బజ్జీ కూడా బాగానే తింటాను కానీ అరటికాయ బజ్జీ పెద్దగా నచ్చదు. ఇంకా బజ్జీలు అయితే నీట్గా వేగిపోయాయండి. ఈ బజ్జీలు లోపల ఉల్లగడ్డ ఉడికేంత వరకు కొద్దిగా మంట తగ్గించుకొని అయితే వేగించుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకున్నాం అనుకోండి లోపల ఉల్లగడ్డలు ఉడకకుండానే పైన అయితే కలర్ వచ్చేస్తుంది, మాడిపోయిన కలర్ వచ్చేస్తుంది. అప్పుడు తినడానికి ఏం బాగుండదండి. కొద్దిగా మంట తగ్గించుకొని స్లోగా పెట్టుకొని అయితే ఇవి వేగించుకోవాలి. నేను పొయ్యి మీద చేస్తున్నా కదా, మంట తగ్గించుకోవడానికి పెంచడానికి కొద్దిగా కష్టంగా ఉంది. ఎక్కువ మంట అయినప్పుడు పొయ్యిలో కట్లు బయటికి తీసేస్తుంటే కట్లు ఏమో ఆరిపోతున్నాయి, బాగా పొగ వచ్చేస్తుంది. వీడియో తీస్తున్నా కదా, పొగ వచ్చినప్పుడు వీడియో తీస్తే వీడియో చూడడానికి అంత బాగుండదు. అలా అని కట్లు ఆరిపోకపోతే ఇంకా బజ్జీలు అయితే మాడిపోతున్నాయి. ఎలాగో తంటాలు పడి అయితే బజ్జీలు పొయ్యి మీద చేసేసాను. బజ్జీలు అయితే చాలా బాగా వచ్చాయండి, మంచిగా ఏగాయి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ బజ్జీలు ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా బజ్జీలు చేసిన తర్వాత కొద్దిగా పిండి మిగిలిపోయింది. ఆ పిండిలో అయితే ఉల్లిపాయ కట్ చేసేసుకొని అవి కూడా పకోడీలా అయితే వేసేసుకున్నాను. ఇవి కూడా తినడానికి చాలా బాగుంటాయి. ఒక ఉల్లిపాయ అయితే వేసానులేండి, కొద్దిగా పిండే మిగిలింది, మరీ ఎక్కువ పిండి ఏం కాదు. అది ఒట్టిగా వేస్ట్ చేసేయడం ఎందుకులే అనేసి ఒక ఉల్లిపాయ వేసేసి అయితే పకోడీలా వేసేసాను. సాయంకాలం స్నాక్స్గా తినడానికి చాలా బాగున్నాయండి. చాలా వరకు చాలామంది సాయంకాలమే చేసుకుంటారు. మా అమ్మ చిన్నప్పుడు ఎప్పుడు కూడా పకోడీయే చేసేదండి ఎక్కువ. అయితే బజ్జీలు ఎప్పుడు చేసేది కాదు కానీ ఎక్కువగా పకోడీ చేసేది. మాకు కూడా చాలా ఇష్టము చిన్నప్పుడు ఈ మెత్తటి పకోడీ అంటే. ఎప్పుడైనా మా నాన్న బయట నుండి తెచ్చేవారు, లేదంటే మా అమ్మ చేసేది. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళము ఈ పకోడీ గురించి దెబ్బలాడుకొని మరీ తినేవాళ్ళము. చిన్నప్పుడు చాలా బాగుండేది. మళ్ళీ ఆ రోజులు వచ్చేస్తే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పకోడీ అయితే చేసేయడం అయిపోయింది. పకోడీ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా రాత్రికి స్నానం చేయడానికి అయితే పొయ్యి మీద దబర్తో నీరు పెట్టేసుకున్నాను. ఫస్ట్ డబర్లో కొద్ది నీరు తెచ్చిపెట్టాను, దాని తర్వాత బకెట్తో కొద్ది నీరు తెచ్చేసేసి అయితే దబర్లో పోసేసాను. ఇదిగోండి ఉల్లగడ్డ బజ్జీ ఉన్ని పకోడీలు చాలా బాగా వచ్చాయి, తినడానికి అయితే చాలా బాగున్నాయి. నేను వారానికి 2-3 సార్లు అయితే ఈ బజ్జీలు కానీ పకోడీ కానీ చేస్తాను. ఇంట్లో ఎప్పుడు బియ్యం పిండి కానీ శనగపిండి కానీ ఉంటుంది. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు బజ్జీలు అయితే చేసుకుంటాము. నేను ఎక్కువగా ఉల్లగడ్డ బజ్జీయే చేస్తానండి. ఎప్పుడైనా ఒకసారి పచ్చిమిరపకాయ బజ్జీ అయితే చేస్తాను. మిరపకాయలు ఉన్నప్పుడే, బజ్జీ మిరపకాయలు ఉన్నప్పుడు మాత్రమే మిరపకాయ బజ్జీ చేస్తాను.
ఇంక రేపు తెల్లవారు టిఫిన్ కోసం అయితే బియ్యం నానబెట్టుకుంటున్నాను. 2.5 గ్లాస్ బియ్యం వేసుకొని ఒక గ్లాస్ దాకా అయితే మినపప్పు వేసుకుంటున్నాను. ఈ కొలతలుగా బియ్యం కానీ మినపప్పు కానీ తీసుకున్నాం అనుకోండి, దోశ చాలా బాగా వస్తుంది. దోశకైతే నానబెట్టుకుంటున్నానండి. ఆ పప్పు బియ్యంలోనే కొద్దిగా మెంతులు వేసుకొని నీరు వేసుకొని అయితే బాగా కలుపుకొని ఒక 6-7 గంటల దాకా నానబెట్టుకున్న తర్వాత మిక్సీ ఆడించుకుంటే బాగుంటాయి దోశలకి. నేనైతే ముందైతే నీరు వేసుకొని కడుక్కొని ఒక 6 గంటలు అయితే నానబెట్టుకుంటాను. బజ్జీలు ఇవన్నీ చేయడం అయిన తర్వాత అయితే వాకిలు చిమ్ముతున్నాను. ఈ వాకిలు చిమ్మేటప్పటికి 5:30 5 ఇలా అయితే అయి ఉంటుంది టైము. ఇంకా బజ్జీలు వేయడం అయిపోయిన తర్వాత వేడి నీరు అయితే ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఆ వేడి నీరు కాగేలోపు మిగతా పనులు అయితే చేసుకుని దాని తర్వాత స్నానం చేసుకుంటాను. నేను సాయంకాలం మాత్రము ఇంటి ముందు మాత్రమే వాకిలు చిమ్ముతానండి. తెల్లవారు మాత్రము ఇంటి చుట్టూ మొత్తం కూడా వాకిలు చిమ్ముతాను. వాకిలు చిమ్మడం అయిపోయిన తర్వాత బట్టలు అయితే తీసేసుకుంటున్నాను. ఈ బట్టలు తెల్లవారు ఉతికి ఆరేసిన బట్టలు సాయంకాలానికి బాగా ఆరిపోయాయి. ఎండ అయితే బాగా కాస్తుందండి, ఈజీగా బట్టలు ఆరిపోతున్నాయి. ఎప్పుడైనా వర్షం పడి బట్టలు ఆరకపోతే ఇంకా ఇంట్లో అయితే ఆరబెట్టుకుంటాను. ఇంకా చీకటి పడుతున్నది అనే టయానికైతే కోళ్ళన్నీ కూడా కర్రల మీదకి అయితే ఎక్కేస్తున్నాయి. కర్రల మీదకి మేమైతే ఎక్కించమండి, అవే ఎక్కేస్తాయి. మేము ఒక వారం 10 రోజులు అలవాటు చేసాము, దాని తర్వాత అవే ఎక్కుతున్నాయి. ఫస్ట్ నుండి కూడా ఇలానే పైకే ఎక్కుతాయండి. మేమైతే కప్పెట్టము, ఎక్కువ కోళ్ళు కదా, కప్పెట్టాలంటే చాలా టైం పట్టద్ది, అందుకని ఇలా అలవాటు చేసేసాము. ఇలా అలవాటు చేసిన నుండి ఎలాంటి ఇబ్బంది లేకుండా అవే నీట్గా ఎక్కేస్తాయి. కాకపోతే కర్రల మీదకి ఎక్కేటప్పుడు వాటికి అవే పొడుచుకుంటూ ఉంటాయి. అక్కడ అవి ఎక్కేటప్పుడు ఒక 10 నిమిషాలు ఇలా అయితే అక్కడ నిల్చొని కనిపెట్టుకొని ఉండాలి. ఆ కోళ్ళ వరకు అయితే మా మావయ్య చూసుకుంటారండి. కోళ్ళ పని వరకు అయితే నేను ఏమీ చెయ్యను. ఇంకా కోళ్ళు ఎక్కించేటప్పుడు మా మావయ్య ఎక్కడ ఉన్నారో నేనైతే ఇంట్లో బట్టలు మడత పెట్టేసుకుంటున్నాను. బట్టలు చాలా ఉన్నాయి, కుర్చీలో వేసుకొని అయితే ఎవరి బట్టలు వాళ్ళు మడత పెట్టేసి అక్కడే వేసేస్తున్నాను. మా బట్టలు ఎవరి వాళ్ళవి సపరేట్గా ఉంటాయి. మా అత్తవి సపరేట్గా ఉంటాయి, నావి సపరేట్గా, మా ఆయన సపరేట్గా ఉంటాయి. మా మామయ్య అయితే ఇక్కడ లేవు. బియ్యం డబ్బాలు ఉండే దగ్గర అయితే మా మామయ్య బట్టలు అయితే వేసున్నాము. ఇలా ఎవరి వాళ్ళు అయితే సపరేట్గా తీగల మీదే వేసుకుంటామండి. ఇవి డైలీ వాడే బట్టలు అయితే ఇలా తీగల మీద వేసుకొని అయితే వాడుకుంటాము. ఎప్పుడైనా కట్టుకున్నవి అయితే నేను బ్యాగ్లో పెట్టుకుంటాను, మా అత్త అయితే బీరువాలో పెట్టుకుంటుంది. మా ఆయన కూడా ఎప్పుడైనా వేసుకున్నవి అయితే బీరువాలోనే పెట్టుకుంటారు. ఐరన్ చేసుకుని అయితే నీట్గా పెట్టుకుంటారండి. నేనైతే ఏం ఐరన్ చేసుకోను, నాకు ఐరన్ చేసుకోవడానికి కొద్దిగా బద్ధకము, నాకు ఐరన్ చేసుకోవడం కూడా సరిగ్గా రాదు, అందుకని ఎక్కువగా ఐరన్ అయితే చేయను నేను. ఇంకా బట్టలు మడత పెట్టడం అయిపోయిన తర్వాత మా మావయ్య కోసం అయితే చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నాను. 3 అంటే 3 చపాతీలే చేస్తాను కాబట్టి కొద్ది పిండే వేసుకుంటాను. ఆ పిండిలోకి కొద్దిగా సాల్ట్ని కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే నీట్గా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను. స్నానం చేసి వచ్చిన తర్వాత చపాతీ అయితే చేసుకుంటాను. ఒక్క మనిషికే కాబట్టి కొద్దిగా పిండే కలుపుతాలేండి. ఎక్కువ చేసినా సరే మళ్ళీ తెల్లవారికి ఉండిపోతాయి, రాత్రులు ఎవరు తినరు. నేను కూడా చపాతీయే తినాలి అని రోజు రాత్రులు అనుకుంటున్నాను, కానీ అన్నం అలవాటు అయిపోయింది, చపాతీ తినలేకపోతున్నాను. ఒకవేళ చపాతీ తిన్నా సరే అన్నం తినాలనిపిస్తుంది. ఈ మధ్య బాగా వెయిట్ అయితే బాగా పెరిగానండి. తగ్గించడానికి ట్రై చేస్తున్నా కానీ తిండి మాత్రం తగ్గించడం లేదు. ఇంకా మా బుడ్డోడు అయితే బాగా నిద్రకు వచ్చేసాడు. వాడికి స్నానం చేపించేసి అన్నం అయితే తినిపించేస్తున్నాను. మా బుడ్డోడికి అన్నం తినిపించినప్పుడు ఖచ్చితంగా ఫోన్ అయితే పెట్టాలి. ఫోన్ పెట్టకపోతే అస్సలు అన్నం తినడండి. వీడికి ఇది ఒక ఎడిక్ట్ లాగా అయిపోయింది. చిన్నపిల్లలకి అలవాటు అయితే అస్సలు చేయకూడదు, కానీ మాకు వీలు కాక ఇదైతే బాగా అలవాటు అయిపోయింది. అలానే రోజంతా ఫోన్ ఏమి ఇవ్వము, కాకపోతే అన్నం తిన్నప్పుడు మాత్రం వాడు ఖచ్చితంగా ఫోన్ చూసుకుని అన్నం తింటాడు. ఇంకా మా బుడ్డోడికి అన్నం తినిపించేసిన తర్వాత స్నానం చేసి వచ్చి చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీలు చేసిన తర్వాత దేవుడికి అయితే దీపం పెట్టుకుంటానండి. తలకు స్నానం చేశాను, అందుకని జుట్టు అయితే ఆరలేదని చిన్న పిల్లకైతే రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. ఈ వీడియో శనివారం రోజు తీసిన వీడియో అండి. నేను ఎప్పుడు దీపాలు పెట్టాలనుకున్నా సరే సాయంకాలమే పెడతాను. ఎందుకంటే మేము ఇక్కడ అందరం కూడా సాయంకాలమే స్నానాలు చేస్తారండి, తెల్లవారులు ఎవరు స్నానం చేయరు. ఇక్కడ ఈ అలవాటు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మాత్రం ఖచ్చితంగా తెల్లవారులు లేయగానే బ్రష్ చేసుకొని ముందు స్నానం చేస్తారు, దాని తర్వాత మిగతా పనులు చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు, తెల్లవారులు అసలు స్నానమే చేయరు. ముందైతే తినడం అన్నీ చేసేసి సాయంకాలం పడుకునే ముందైతే స్నానం చేస్తారు. నాకు ఇలా ఇక్కడైతే ఇలా అలవాటు అయిపోయింది. ఇంకా సాయంకాలం స్నానం చేసి సాయంకాలమే దీపాలు పెట్టడము. ఇంకా దేవుడికైతే దీపం పెట్టేస్తున్నానండి. ముందైతే చపాతీ చేసేస్తాను, ఎందుకంటే ముందు దీపం పెట్టాను అనుకోండి మళ్ళీ మా మామయ్య అత్తకి అన్నం పెట్టేది లేట్ అయిపోద్ది. అంటే నేను దీపం పెట్టేలోపు మా మామయ్య స్నానం చేసి వచ్చేస్తారు. వాళ్ళు స్నానం చేసి రాగానే అన్నం పెట్టేస్తాను. ఇంకా తినేసి అయితే పడుకుంటారు. ఇంకా దీపాలు పెట్టేశానండి. దీపం పెట్టేటప్పటికి కరెక్ట్గా టైము 6:30 పావుతక్కువ వేడేలా అయితే అయిపోయిందండి. కొద్దిగా లేట్ అయిపోయింది దీపం పెట్టేటప్పటికి. ఎందుకు ఇంత లేట్ అయిందంటే మా బొడ్డోడు అయితే నిద్రకు వచ్చేసాడండి. ఇంకా వాడు తినకుండానే నిద్రపోవడానికి అయితే రెడీ అయ్యాడు. అందుకని వాడిని ముందు స్నానం చేపించేసి తినిపించేసి నిద్రపుచ్చేసాను. దాని తర్వాత దీపం నేను స్నానం చేసి దీపం పెట్టాల్సి వచ్చింది, అందుకని కొద్దిగా లేట్ అయింది. దీపం పెట్టేయడం అయిపోయిన తర్వాత బియ్యముని పప్పు నానబెట్టుకున్నాను కదా దోశ కోసము. ఇంకా పప్పుని బియ్యం అయితే నీట్గా కడిగేసుకొని అయితే ముందైతే మిక్సీలో వేసుకొని అయితే మెత్తగా ఆడిచ్చేసుకుంటున్నాను. రేపు తెల్లవారికి బాగా పిండి అయితే పులిసిపోద్ది. ఇప్పుడు ఆడించుకుంటే రేపు తెల్లవారికి దోశకు అయితే బాగుంటుంది, ఎందుకంటే పిండి బాగా పులుస్తుంది కాబట్టి దోశ తినేటప్పుడు బాగుంటుంది. అదే తెల్లవారే ఆడించుకున్నాం అనుకోండి దోశ కొద్దిగా చప్పగా అనిపిస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే నేను తెల్లవారులో ఆడిచ్చేసి అయితే చేసుకునే వాళ్ళమండి దోశ. కానీ ఇక్కడికి వచ్చిన నుండి నేను రాత్రుల్లో ఆడిచ్చేసి తెల్లవారు అయితే దోశ చేస్తాను. ఇలా చేసుకుంటే తెల్లవారికి హడావుడి లేకుండా బాగుంటుంది, ఇంకా దోశ కూడా తినడానికి బాగుంటుంది. అదే తెల్లవారే లేసి ఆడించుకొని తినాలి, అదే చేసుకొని తింటే మాత్రం కొద్దిగా లేటు అవుద్ది, కొద్దిగా చప్పగా అనిపిస్తుంది. కాకపోతే మా అమ్మ వాళ్ళకి ఇలా పులిస్తే తినడానికి ఇష్టపడరు, ఎందుకో ఫస్ట్ నుండి వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది.
ఈ బియ్యం ఆడించుకోవడం అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నాను. మా అత్త మా మావయ్యకి పెట్టేసిన తర్వాతే నేను తింటాను. మా అత్తకైతే అన్నం పెట్టాను, మా మావయ్యకి చపాతీలు చేశాను అన్నాను కదా, చపాతీలు అయితే పెట్టాను. మా మావయ్య ప్రతిరోజు కూడా రాత్రులు చపాతీలే తింటారండి. షుగర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా చపాతీ తినాలి. మా మావయ్య కూడా కొద్దిగా అలవాటు చేసుకున్నారు ఈ మధ్య బాగా చపాతీ తినడము. ఇంతకు ముందు అయితే అన్నమే తినేవాళ్ళు కదా, కొద్దిగా రాత్రులు చపాతీ తినడానికి ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చపాతీయే తింటారు. ఇంకా అన్నం తినడం అయిపోయిన తర్వాత గ్యాస్ దగ్గర అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ గ్యాస్ దగ్గర ప్రతిరోజు రాత్రులు అయితే పడుకునే ముందు ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. అంటే నేను తిన్న తర్వాత బద్ధకం ఏమీ లేదు అనిపించినప్పుడు అయితే ఖచ్చితంగా గ్యాస్ దగ్గర క్లీన్ చేసుకుంటాను. లేదంటే తెల్లవారులు అయితే క్లీన్ చేసుకుంటాను. రాత్రులే క్లీన్ చేసుకొని పడుకున్నాను అనుకోండి, తెల్లవారి హడావుడి లేకుండా తొందరగా పని అయిపోతుంది. అదే తెల్లవారులు వేసి మొత్తం క్లీన్ చేసి దాని తర్వాత పని చేయాలంటే కొద్దిగా లేట్ అవుద్ది, కొద్దిగా హడావుడి అనిపిస్తుంది. కాకపోతే రాత్రి తిన్న తర్వాత కొన్నిసార్లు బాగా బద్ధకం అనిపిస్తుంది. అలాంటప్పుడు అయితే క్లీన్ చేయకుండానే పడుకుంటాను. ఈరోజు అయితే కొద్ది బద్ధకం ఏమి అనిపించలేదు, అందుకని ముందైతే గ్యాస్ దగ్గర నీట్గా క్లీన్ చేసేసి గిన్నెలు కూడా రాత్రే దోమేసుకుంటున్నానండి. తెల్లవారికి ఇంకొద్దిగా తొందరగా పని అయిపోతుంది అనేసి. ఈ గ్యాస్ ఖచ్చితంగా ప్రతిరోజు కూడా క్లీన్ చేయాలండి. అంటే తిన్న తర్వాత గిన్నెలు ఎలా కడుగుతామో రాత్రికి పడుకునే ముందు ఖచ్చితంగా ఈ గ్యాస్ అయితే క్లీన్ చేయాలి. లేకపోతే తెల్లవారు చూడడానికి అసలు ఏం బాగుండదు. ఇంకా గిన్నెలన్నీ అయితే బయట వేసుకున్నానండి. ఇంకా మా అత్త అయితే దోమతెర వేసుకుని పడుకోయింది, మా మావయ్య అయితే టీవీ చూస్తున్నారు. నేనైతే గిన్నెలు దోముతున్నాను బయట కూర్చొని. గిన్నెలు అయితే మరీ ఎక్కువేం లేవులేండి, కొద్ది గిన్నెలే ఉన్నాయి. కాకపోతే మిక్సీ ఇవన్నీ ఆడిచ్చాను కదా, ఆ గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా సాయంకాలము బజ్జీలు చేశాను కదా, ఆ గిన్నెలు కూడా ఉన్నాయి. మధ్యాహ్నం అయిన గిన్నెలు మధ్యాహ్నమే దోమేశాను, అందుకని ఇప్పుడు గిన్నెలు ఎక్కువ లేవు. మధ్యాహ్నం గిన్నెలు కూడా కొన్నిసార్లు సాయంకాలం కుండిపోతే కొద్దిగా ఎక్కువసేపు టైం కొద్దిగా ఎక్కువ పడుతుందండి దోమేటప్పటికి. ఈ గిన్నెలు తోమేటప్పటికి కరెక్ట్గా టైము 9, 9:30 అయితే అయిపోయిందండి. తినడం ఇవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో అయితే గిన్నెలు తోముకుంటాను. ఇంకా గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత మంచాలు వేసేసి మంచాల మీద దుప్పట్లు వేసేసి అయితే మా బుడ్డోడిని అయితే పడుకోబెట్టేస్తాను మంచం మీద. వాడిని నీ మంచాలు వేయక ముందు అయితే ఉయ్యాల్లో వేసిందనండి, ఉయ్యాల్లో పడుకోయిందుడు. ఇంకా మంచాలు వేసిన తర్వాత వాడిని మంచం మీద అయితే వేసేస్తాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మా బుడ్డోడు నిద్రలోనే కొద్ది డిస్టర్బ్గా కలవరింతలు అయితే కలవరిస్తున్నాడు.
మా బుడ్డోడు ఈరోజు మధ్యాహ్నం అయితే పడుకోలేదండి, అందుకని రాత్రి కొద్దిగా తొందరగా పడుకున్నాడు. అదే మధ్యాహ్నం పడుకున్నాడు అనుకోండి, ఇంకా రాత్రి నేను ఎంతవరకు ఉంటానో అంతవరకు ఆ టైం దాకా ఉండి నాతోనే పడుకుంటాడు. ఇంకా మా బుడ్డోడు అయితే కదులుతూ ఉన్నాడు, ఏడుస్తున్నాడండి. Thank you, bye.